నరసన్నపేట నియోజకవర్గం నరసన్నపేట పట్టణం 15వ వార్డు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ 6 కార్యక్రమాన్ని 15వ వార్డు పప్పుల వీధి చిత్తూరు వీధి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తికి పూలమాలలు వేసి మంగళహారతులు ఘనస్వాగతం పలికిన వార్డు మహిళలు, నాయకులు. ముందుగా శ్రీ రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించారు.
స్వామివారిని దర్శించుకుని అనంతరం వార్డు పరిధిలో గల వీధుల్లో పర్యటించి tdp jenasena పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో క్యాలెండర్ను ఇంటింటికి పంపిణీ చేస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను గుర్తుపెట్టుకుని ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలు అందరూ కృషి చేయాలని అన్నారు.
వేళ ఈ రాష్ట్ర భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది. ఈ రాష్ట్రంలో పుట్టడం ఒక పాపంగా ఉంది. బిడ్డల భవిష్యత్తు ఏమిటని తల్లిదండ్రులు తలపట్టుకునే పరిస్థితి ఉంది. ఉద్యోగాలు లేవు, అలాగని కొత్త పరిశ్రమలు రావడం లేదు, కొత్త సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం లేదు. చీట్ చేసినాడు, దగా చేసినాడు ఈ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి. అందువల్ల చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఏదైతే యువత ఉందో యువతకి ఉద్యోగాలు రావాలి, చదువుకున్న పిల్లల భవిష్యత్తు తరాలు మారాలి అనే ఆలోచనతో ఈవేళ సూపర్ 6 కార్యక్రమాన్ని పెట్టారు. అందులో మహాశక్తి కార్యక్రమాన్ని గురించి పిల్లలు కలిపి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ ఈ దుర్మార్గుడు ఏంటంటే కుటుంబంలో ఒక బిడ్డకే అమ్మఒడిని ఇస్తున్నాడు, అది కలిపి కోతలతో 13,000 రూపాయలు ఇస్తున్నాడు. మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలుంటే అందరికీ చదువుకోవడానికి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి ఈ మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రమాణం చేసి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయమని చెప్పారు. అలాగే మహిళలు ఈవేళ నిత్యావసర వస్తువులు పెరిగిపోయి బ్రతికే దుర్భరంగా ఉంది, కుటుంబాన్ని లాగే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలా నెలా 15,000 రూపాయలు మరి వాళ్ళకి వృత్తి 18,000 రూపాయలు భృతి అందించడానికి, అంటే నెలకు 1,500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వడానికి కలిపి ఈ ప్రభుత్వం నిర్ణయించిందని, మళ్ళా వాళ్ళకి పెన్షన్ ఏజ్ వచ్చిన వరకు 15,000 రూపాయలు చొప్పున 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం. పిల్లలు చదువులకు వెళ్తారు, కాలేజీలకు వెళ్తారు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తారు, లేకపోతే కన్నవారి ఇంటికి వెళ్తారు, అత్తవారి ఇంటికి వెళ్తారు. మరి ఈవేళ మండే రేట్లకి బస్ ఛార్జీలు కట్టి వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి